మాట్లాడు ఇప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇక చూసారా మా ఈరోజు వినాయకుల పండుగ. వినాయకుల పండుగ స్పెషల్ స్వీటు. మా ఇంట్లో స్వీట్ చేస్తున్నాం. స్వీట్ కోసమని గోధుమ పిండి కొంచెం ఉప్పు వేసి కలిపి ఇట్లా రెడీ చేసి పెట్టుకుందాం. చపాతి పిండిలాగా మంచిగా కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇక చూసారా మేము కలుపుతున్నాం చూడు, ఇట్లా కలపాలి. కలిపిన తర్వాత కొంచెం అంత పిండి ముద్దలాగా చపాతి ముద్దంతా తీసుకోవాలి. తీసుకొని నేను చూపించే విధంగా ఒకసారి చూడండి, గమనించండి. ఇట్లా ఉంటాయి కదా, ఇక చిన్న చిన్నగా రౌండ్ అనమాట. వినాయకునికి ఈ పాయసం అంటే చాలా ఇష్టం అంట. అందుకే ఇప్పుడు అందరూ మన అందరు ఇట్లా పాయసం ఇదే చేస్తారు ఈ పండుగ రోజు, స్పెషల్ ఇదే. గుండాల పాయసం అంటే వినాయకునికి చాలా ఇష్టం. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇంకో ఇట్లా చేస్తాము, ఇట్లా చేయాలి. చేసి ఇంకో ఇట్లా రౌండ్ రౌండ్గా చేతి పని ఇట్లా రౌండ్గా అనుకుంటూ ఇట్లా చేసుకోవాలి. ఇక చూసారా కనిపిస్తున్నాయా? మన ఇష్టం, మన షేప్ మన ఇష్టం, మనకు ఎలా నచ్చితే అలా సేమ్ ఎలాగ సన్నం చేసుకోవచ్చు, కొంచెం దొడ్డుగా చేసుకోవచ్చు. కానీ దేవునికి ఇట్లాగానే బాగుంటుంది. మేమైతే ఇట్లానే చేస్తాం అనమాట. ఇట్లా వేసినా చాలా టేస్ట్ ఉంటుంది అసలు. మనకి ఇష్టం, మనం ఎన్ని అంటే అని చేసుకోవచ్చు. ఇక ఇక చూడు ఎంత చిన్న చిన్నగా ఎంత బాగున్నాయో. ఈ రకంగా ఇట్లా ఇట్లా పొడి పొడి, మళ్ళీ అతుక్కోవద్దు అనమాట. ఇట్లా విడివిడిగా ఉండాలి. మనం ఇట్లా ఎగిరేసి ఎట్లా పడిపోతుంది, అన్నం చనిపోయినట్లు అవుతుందా. ఇంకా ఇట్లా ఉండాలన్నమాట, స్మూత్గా ఉండాలన్నమాట. ఒకదానికొకటి తాకొద్దు, తాకిందనుకో అసలు బాగుండదు. ఇట్లా విడివిడిగా ఉంటేనే తినడానికైనా బాగుంటుంది, చేసే విధంగా టేస్ట్ వస్తుంది. మీరు ఒకసారి చూడండి, నేను చేస్తా, మొత్తం ఫుల్ వీడియో ఉంటుంది, ఒకసారి గమనించండి మీరు.
అండి ఇందాక మనం ఉండలు చేసుకున్నాం కదా, దానికోసమని ఇక రెడీ చేసుకోవడానికి నేనైతే కడాయి అయితే పెట్టుకున్నా. కడాయి పెట్టుకొని ఫస్ట్ ఎసరు పెట్టుకోవాలి. ఎసరు పెట్టుకోవాలి ఫస్ట్. ఇక నేను వాటర్ పోసుకుంటున్నా. అంటే వాటర్ పోసుకుందాం. వాటరు వాటర్ వేడి కొంచెం మసలేంత వరకు మూత పెట్టుకొని ఉంచుకోవాలి. వాటర్ మనం ఒక సైడ్ ఎసరు కాగి పెట్టుకున్నాం కదా, ఇంకా చూడండి ఇంకొక సైడు మనం ఇప్పుడు సేమియాలకు అంటే ఉండల పాయసం చేసేది ఇలాచీలు, డ్రై ఫ్రూట్స్, సోంపు, పంచదార, పాలు ఇటు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక దాంట్లో బాండిలో ఇవి ఇవి ఫ్రై చేసుకోవాలి. బాండిలో ఒక చెం స్పూను నెయ్యి వేసుకోవాలి. వేసుకొని ఇంకొక స్పూను, టూ స్పూన్స్, మన ఆప్షన్, ఎంతైనా పర్లేదు. టేస్ట్ ఫ్రూట్స్ మంచిగా గోలికలు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి వీటిని. సార్ మసులుతుంది చూసారా, కింద నుంచి పొగలు పొగలకు మసులుతుంది, మంచిగా మసులుతుంది. దీంట్లో మనం ఇందాక డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నామా, ఆ ఆయిల్ పోసుకోవాలి. పోసుకుందాం.
ఆయిల్ వేసుకున్నాం, ఆయిల్ వేసుకున్నామా. ఇప్పుడు దీంట్లోనే సోంపు, సోంపు చూసారా, సోంపు, తర్వాత ఇలాచి, ఇలాచి మనకు ఒక పది ఇలాచీలు అయినా పడతాయి, ఎందుకంటే కిలో పిండి కదా, పది ఇలాచీల వరకు వేసుకోవాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్, మనం ఇందాక వేయించి పెట్టుకున్నామా ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇక చూసి చూసారా మొత్తం ఇవి పసుపు రంగులోకి మారుతుంది, ఎందుకంటే ఇలాచి అవన్నీ వేసాం కదా, మంచిగా మసిలి దాని కలర్ మనకు తెలుస్తుంది. ఇప్పుడు చూడండి, ఇందాక కుడుకేయలేము, ఇక ఇప్పుడు కుడుకేస్తున్నా. ఒక రెండు కుడుకలు అయితే వేస్తున్నా, కట్ చేసుకొని పీసులు కట్ చేసి చిన్న చిన్న పీసులు వేసుకుని. ఇప్పుడు చూసినా అసలు ఈ వాటరే టేస్ట్ ఉంటాయి, మంచి మసులుతుంది కాబట్టి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇంకా చూసినా కలర్ఫుల్ కనిపిస్తుంది, ఉత్త స్మెల్లే వావ్ అనిపించేటట్లుంది. ఇంకోసేపు మసలు పెట్టుకుందాం. ఇగో మంచిగా మసులుతున్నాయి, కనిపిస్తుంది కదా మసులుతుంది. ఇప్పుడు మనం సిద్ధం చేసుకు మనం సిద్ధం చేసి పెట్టుకున్న ఉండ్రాలు ఇప్పుడు వేసేసుకుందాం. మళ్ళా చిడుతాయి, జాగ్రత్తగా వేసుకోవాలి, స్మూత్గా అంటుకోకుండా విడివిడిగా ఇలా వేసుకోవాలి. ఒకదానికొకటి అంటుకుంటే బాగుంది. కాలుతుంటే స్మూత్ మెల్లగా స్లోగా వేసుకోవాలి. మనం ఉండ్రాలు వేసుకున్నాం కదా, ఇవి ఇప్పుడు మంచిగా స్లోగా వాటి విరిగిపోకుండా నీట్గా కలుపుకోవాలి. కలిపిన తర్వాత వీటిని ఒక హాఫ్ అన్ అవర్ సేపు మంచిగా ఉడకనిద్దాం. ఇప్పుడు ఇలా కలుపుతూ ఉండాలి. దీన్ని టూ మినిట్స్కి ఒకసారి కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది, అసలు టేస్ట్ కాదు పాయసము. ఇట్లా కలుపుతుంటేనే అది అడుగు పట్టకుండా ఉంటేనే మనకు కరెక్ట్ పాయసం అనేది కుదురుతుంది. ఇంకొక టూ మినిట్స్ అని కలుపుదాం. ఇక మనం ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో పిండి, ఉత్త పొడి పిండి ఉంటుంది, దాన్ని ఇట్లా కలుపుకోవాలి అనమాట. ఏమి రౌండ్ రౌండ్గా లేకుండా మొత్తం నీట్గా మొత్తం నీట్గా ఇట్లా కలుపుకోవాలి అనమాట. ఏమి ఉంచొద్దు, ఇలా నీట్గా రౌండ్ రౌండ్ రాకుండా నీట్గా కలుపుకొని దీన్ని ఇప్పుడు ఈ పాయసంలో పోసుకోవాలన్నమాట. ఎట్లా అంటే నేను చూపిస్తాను చూడండి. ఇంకో ఇట్లా ఇట్లా పోసుకుంటూ ఇట్లా కలుపుతున్నాను అనమాట. కలిపితేనే అప్పుడే అడుగు పట్టదు అనమాట, నీట్గా అయిపోతుంది. ఇగో ఇట్లా ఇట్లా అప్పుడు చిక్కదనం అనేది దీనికి వస్తుంది. పిండి వల్లనే ఫ్లేవర్ గిట్టంగా మనకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అనమాట. ఇగో మొత్తం ఇటు ఎంత చిక్కగా అయిపోతుంది. దీన్ని ఒక టూ మినిట్స్లో కలుపుతూనే ఉండాలన్నమాట, ఎందుకంటే గట్టిగా అయిపోయి మనకు అడుగు పడుతుంది అనమాట. ఇట్లా కలుపుతూనే ఉండాలన్నమాట. ఇగో ఇంకోసారి కలుపుకుందాం. ఇగో ఇందాక పిండి వేసాం కదా, చిక్కదనం ఇప్పుడు ఇంకా ఎక్కువ చిక్కగా అవుతుంది, ఇంకా చిక్కగా అవుతుంది. పర్ఫెక్ట్. ఇప్పుడు చక్కెర వేసుకోవాలన్నమాట. చక్కెర మన టేస్ట్కి సరిపోయేటంత. నేనైతే కొంచెం పాయసం ఎక్కువ వేసిన కాబట్టి చక్కెర గిట్ట ఎక్కువనే వేసుకుంటున్నా. అది మీ ఇష్టం, మీరు చేసుకున్నంత మీ చక్కెర మీ టేస్ట్ తగ్గట్టు చేసుకోండి. ఒకసారి వావ్, మంచి ఉడుకుతుంది చూసారా, పర్ఫెక్ట్. ఇట్లా కావాలన్నమాట. అయిపోయింది పాయసం రెడీ. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా మా పాయసం. బంద్ చేసుకుందాం గ్యాస్. ఓకే, ఇప్పుడు ఇంత పర్ఫెక్ట్ అయిపోయింది. ఇంకా పాయసం అయిపోయినట్లే. ఇప్పుడు దేవునికి స్వీట్ రెడీ. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో క్లిక్ చేయకుండా చూసినందుకు మీకు thank you. అలాగే మా వీడియో తప్పక షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.